జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే, జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే. మత్స్యావతారము దాల్చిన దేవ, మత్స్యావతారము దాల్చిన దేవ, వేదాలను కాపాడిన దేవ, వేదాలను కాపాడిన దేవ, మొరలే వినలేవా మా మొరలే వినలేవా, మొరలే వినలేవా మా మొరలే వినలేవా, కరుణించర కాపాడర నీ దాసుడనే నేరా, కరుణించర కాపాడర నీ దాసుడనే నేరా. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే. కూర్మవతారము దాల్చిన దేవ, కూర్మవతారం దాల్చిన దేవ, మందరగిరినే మోసిన దేవ, మందరగిరినే మోసిన దేవ, మొరలే వినలేవా మా మొరలే వినలేవా, మొరలే వినలేవా మా మొరలే వినలేవా, కరుణించర కాపాడర నీ దాసుడనే నేరా, కరుణించర కాపాడర నీ దాసుడనే నేరా. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే. వరహావతారము దాల్చిన దేవ, వరహావతారం దాల్చిన దేవ, భూమాతను కాపాడిన దేవ, భూమాతను కాపాడిన దేవ, మొరలే వినలేవా మా మొరలే వినలేవా, మొరలే వినలేవా మా మొరలే వినలేవా, కరుణించర కాపాడర నీ దాసుడనే నేరా. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే. నరసింహ రూపము దాల్చిన దేవ, నరసింహ రూపము దాల్చిన దేవ, ప్రహ్లాదుని కాపాడిన దేవ, ప్రహ్లాదుని కాపాడిన దేవ, మొరలే వినలేరా మా మొరలే వినలేవా, మొరలే వినలేవా, మా మొరలే వినలేవా, కరుణించరా కాపాడరా నీ దాసుడనే నేరా. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే. వామన రూపము దాల్చిన దేవ, వామన రూపము దాల్చిన దేవ, మూడడుగులునే కోరిన దేవ, మూడడుగులునే కోరిన దేవ, మొరలే వినలేవా, మా మొరలే వినలేవా, మొరలే వినలేవా, మా మొరలే వినలేవా, కరుణించరా కాపాడరా నీ దాసుడనే నేరా. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే. పరశురామునిగా పుట్టిన దేవ, పరశురామునిగా పుట్టిన దేవ, రాజుల గర్వము ననచిన దేవ, రాజుల గర్వము ననచిన దేవ, మొరలే వినలేవా, మా మొరలే వినలేవా, కరుణించరా కాపాడరా నీ దాసుడనే నేరా. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే. రామవతారము దాల్చిన దేవ, రామవతారము దాల్చిన దేవ, రావణ సంహారం చేసిన దేవ, రావణ సంహారం చేసిన దేవ, మొరలే వినలేవా, మా మొరలే వినలేవా, కరుణించరా కాపాడరా నీ దాసుడనే నేరా. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే. కృష్ణావతారం దాల్చిన దేవ, కృష్ణావతారం దాల్చిన దేవ, గీతా బోధన చేసిన దేవ, గీతా బోధన చేసిన దేవ, మొరలే వినలేవా, మా మొరలే వినలేవా, కరుణించరా కాపాడరా నీ దాసుడనే నేరా. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే. బుద్ధావతారం దాల్చిన దేవ, బుద్ధావతారం దాల్చిన దేవ, అష్టాంగ మార్గము చూపిన దేవ, అష్టాంగ మార్గము చూపిన దేవ, మొరలే వినలేవా, మా మొరలే వినలేవా, కరుణించరా కాపాడరా నీ దాసుడనే నేరా. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే. కల్కవతారం దాల్చిన దేవ, కల్కవతారము దాల్చిన దేవ, ధర్మమునే కాపాడిన దేవ, ధర్మమునే కాపాడిన దేవ, మొరలే వినలేవా, మా మొరలే వినలేవా, మొరలే వినలేవా, మా మొరలే వినలేవా, కరుణించరా కాపాడరా నీ దాసుడనే నేరా. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే, జయ గోవింద జయ గోపాల జయ జయ రామ హరే.